మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number 9948299422.
Hi hello, welcome to Telugu Sunday Goa channel. Present మనం గోవాలో కలంగట్లో ఉన్నాం అనమాట. చాలా ఫేమస్ అయిన హోటల్ విష్ణుమాయ. ఇక ఇక్కడ క్రాంతిమాయ. మాయ ఎందుకన్నా అంటే సేమ్ మా మాయలాగే ఉన్నాడు కాబట్టి. అన్న చాలా అంటే చాలా రకాలు పెట్టేశావు. అసలు మనది ఏ స్టైల్?
అన్న మన ప్రాపర్ తెలంగాణ స్టైల్ సూర్యాపేట అన్న.
సూర్యాపేట.
సూర్యాపేటలో ఏ స్టైల్ ఉంటుంది అదే స్టైల్, అదే
సూర్యాపేట అంటే మనం అదే జర్నీ చేసినప్పుడు కంపల్సరీ సూర్యాపేటలో ఆగి తిని వెళ్ళాలనుకుంటారు కదా, అలాగా goa వచ్చినప్పుడు కలంగట్ నుంచి వెళ్తే కంపల్సరీ ఈ సూర్యాపేటకి సంబంధించిన విష్ణుమాయలో ఆగండి, మంచిగా విందు అన్నీ ఉంటాయి ఇక్కడ.
100% అన్న. ప్రతిదీ ఉంటుంది.
ఓకే,
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ లంచ్ ఉంటుంది. లంచ్లో bagara rice with chicken curry, chicken fry, boti fry, fish curry, prawns fry, crab, mutton ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
మొత్తం తెలంగాణ.
ప్రాపర్ వచ్చి మా సూర్యాపేట స్టైల్, ఏదున్నా సూర్యాపేట స్టైల్ అనమాట, Telangana style పక్కా.
Okay okay, సూపర్. తెలంగాణ స్టైల్ కథ వేరే ఉంటుంది. ఓకే, మనం ముందుగా టిఫిన్స్ చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. మనకు ఒక రకాలు పెట్టారు, చూద్దాం. మనం గోవాలో మైసూరు బజ్జీ ఉంటుందని చెప్పారు కానీ తినలేదు, ఇది మనం తినబోతున్నాం. వడ ఉంటుందని 2-3 హోటల్లో తిన్నాము. ఇక్కడ క్రిస్పీ క్రిస్పీగా బాగుంది, ట్రై చేసి ఎలా ఉందో చెప్పేస్తా. ఓ సాంబార్ వడ, సాంబార్ ఇడ్లీ, ఉప్మా, పులిహోర అన్న.
లెమన్ రైస్ అన్న.
Okay, lemon rice. ఇక్కడ చాలామంది వెజ్ ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తారు కాబట్టి లెమన్ రైస్ ఇదంతా వెజ్ అనమాట. నాన్ వెజ్ మనమే వద్దని చెప్పాము, మంచిగా క్లాస్గా హ్యాపీగా తిందామని. అన్న ఎప్పుడు పెట్టావు ఇక్కడ?
అన్న మనది మనం స్టార్ట్ చేసి 4 years అవుతుంది అన్న.
4 years.
4 years.
Okay,
Starting KFC back side ఉండే, KFC Calangute KFC back side ఉండే.
Calangute KFC back side.
తర్వాత 1 year కండోలియంలో, ఒక 6 months బాగాల, ఇంకో 1 year Calangute, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ రీసెంట్.
అందరినీ అంటే అన్ని ప్లేసుల్లో వచ్చిన వాళ్ళని పట్టుకోవాలి ఆ గ్రిప్ కోసం.
అవును అవును, మొత్తం కవర్ చేసినాం అన్న ఇక్కడ.
ఓకే, మనకి అంటే గోవాలో వచ్చినప్పుడు చాలామంది గోవాన్ food ట్రై చేస్తే బెటర్ కదా అంటారు. కానీ ప్రతిరోజు గోవాన్ food ట్రై చేయడం వల్ల మనకి పడని వస్తువుల వల్ల హెల్త్ ఖరాబ్ అవుతాయి. అందుకని ఏదైనా ఒకరోజు ట్రై చేయండి, 3 రోజులు మనం డైలీ తినే food తింటే మనకి ఒంట్లో మార్పులు రావు. అది నా సజెషన్. చాలామంది నాకు చెప్తూ ఉంటారు goa వచ్చి కూడా ఈ తెలుగు food, రే goa వచ్చి కూడా తెలుగు food ఎందుకు చేయాలి అనేది ఇది అనమాట రీజను.
అన్న అన్న
నాదైతే అది అంతేనా?
వరుసగా 3 డేస్ తింటే కడుపు అనేది ఖరాబ్ అయిపోతుంది.
మరి ఏమేమో అది ఫస్ట్ కదా food,
మనం కొన్ని సంవత్సరాల నుంచి మనం ఏ food తింటున్నాం అదే food అలవాటు ఉంటుంది మన బాడీ అనేది.
అదనమాట. యా, మనకి చట్నీలు కూడా ఏదో వీళ్ళు ఇక్కడ ఇలా ప్రొవైడ్ చేస్తారు. ఇది కొంచెం వేసి ఉండదు, మన ఇష్టం, మనకి ఎంత కావాలితే అంత.
లిమిటెడ్ ఏమి ఉండదు అన్న, అన్లిమిటెడ్ ఉంటుంది. ఏదున్నా కూడా టేబుల్ మీదనే పెట్టేస్తాం సర్వీస్.
అన్న ఏంది చట్నీ? పల్లీల చట్నీ అనుకుంటా.
ఇది ఒరిజినల్ పల్లీ చట్నీ అన్న. ఇది ఓన్లీ మా సూర్యాపేటలో దొరుకుతుంది అనమాట.
వావ్, ఓకే, అదే కొంచెం మిక్సింగ్ ఉంటుంది.
హైదరాబాద్లో కూడా ఎక్కడ పుట్నాల మిక్సింగ్లో ఉంటుంది. అవును, ఇక్కడ మొత్తం ఒరిజినల్ అన్న.
ఇది మాత్రం ఒరిజినల్గా. ఇదేంటన్నా?
ఇది అల్లం చట్నీ అన్న.
అల్లం, టమాటా,
టమాటా చట్నీ,
అలాగే సాంబార్, సాంబార్ కూడా ఉంది, కారపొడి.
సాంబార్, కారపొడి కూడా ఉంటుంది అన్న అక్కడ.
ఓకే. మైసూర్ బజ్జీ ఫస్ట్ టైం గోవాలో తింటున్నా. ఉంటుందని చెప్పారు కానీ నాకు ఇంకా అక్కడికి వెళ్ళలేదు, తినలేదు.
అన్న ఓకే.
ఇది ఫస్ట్ టైం గోవాలో ఇన్ని రెస్టారెంట్లు చేసి. చాలామంది శనగపప్పు అది కలిపి చేస్తారు, అది వేరే ఉంటుంది.
అవునన్న,
ఓన్లీ పల్లీతో ఉన్న టేస్ట్ అనేది ఎవర్ గ్రీన్ అనమాట. చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం. ప్లేట్ కనేస్తారన్నా ఇది 3, ఏవైనా 3.
ప్లేట్కి 3 వస్తాయి అన్న. 3 వస్తాయి. ఏదైనా ప్లేటుకి 3, ఏదైనా ప్లేటుకి 3 వస్తాయి.
ఓకే.
దోశ ఒకటి ఒకటి వస్తుంది అనమాట
దోశ 3 ఇవ్వాలంటే కష్టం. 4 రకాల చట్నీలు పెట్టడం కారణం ఏంటి అంటే చాలామంది ఒకటొకటే పెడతారు కదా.
అన్న. అన్న ఇది మెయిన్ ఏంటంటే మా సూర్యాపేట స్టైల్ పెట్టుకోవాలని చెప్పని మా ఊరి స్టైల్ అట్లా పెట్టాం.
ఓకే
మా సూర్యాపేటలో ఎక్కడ ఏ టిఫిన్ సెంటర్లో అయినా సరే 3 రకాల చట్నీలనే ఉంటాయి. అల్లం చట్నీ, టమాటా చట్నీ, పల్లీ చట్నీ.
ఓకే,
పల్లీ చట్నీ లేని సూర్యాపేటలో ఎవరు కూడా టిఫిన్ చేయరన్నమాట. ఇది మెయిన్ బేస్ చేసుకుంది మా గురించి అన్న.
అవునవును. ఓకే, అలాగే మీ హోటల్స్కి సెలబ్రిటీస్ కూడా వచ్చి విజిట్ చేశారని విన్నాను.
అవునన్న,
ఎవరెవరు?
ఏదో యాక్టర్ సమీర్ గారు వచ్చిర్రు, ఇంకో మన నాన్నగారు వచ్చారు, కానీ వీడియో తీసుకోలే ఆ టైంలో. హీరో నాన్నగారు కూడా వచ్చారు, శ్రీకాంత్ గారు వచ్చారు అన్న. ఇక ఆ టైంలో మన వీడియోలు తీసుకోవాలి.
మన చిట్టి కూడా వచ్చినట్టుంది.
స్టార్టింగ్ ఫస్ట్ ఆమె
అవునా, ఆవిడేనా? ఓకే, విలన్స్. అవునా, ఓకే.
యాక్టర్ శ్రవణ్ భాయ్ వచ్చింది.
అంటే జెన్యున్ food ఎక్కడుంటే అక్కడ కంపల్సరీ మన తెలుగు వాళ్ళు వస్తూ ఉంటారు.
అవునండి.
తెలుగు వాళ్ళకి కావాల్సిందే జెన్యూనిటీ. ఇడ్లీ ఇది యాడ్లు ఉంటాయి కదా, మృదుంగా ఉంది ఆ టైప్లో. నిజంగానే మృదుంగా బాగుంది. ఏదైనా మూడే, పూరి కూడా.
ఆ పూరి కూడా మూడే అన్న.
ఓకే, ఇప్పుడు మన దగ్గర ఒకవేళ ఒక 10 మంది వచ్చారు అన్న, ఇలా 2 కేజీలు చికెన్ కర్రీ ఆర్డర్లు చేస్తారు.
చేస్తామన్నా, చేస్తాం.
ఓకే
ఒక 1 kg chicken curry with rice, మన with rice bagara rice and దాంతో పప్పు ఇస్తాం.
ఓకే
ప్లస్ సాంబార్ కావాలంటే సాంబార్ ఇస్తాం. 1200 తీసుకుంటాం అన్నమాట 1 kg.
Okay, 5 మెంబర్స్కి.
సఫిషియెంట్గా 5 మెంబర్స్ తింటారు. 5 మెంబర్స్ సఫిషియెంట్.
అదేలే, హోటల్కి వచ్చి 250, 300, 400 మనిషి ఖర్చు పెట్టి కన్నా ఇలా ఐదుగురు వచ్చినప్పుడు సపరేట్గా వండుకొని హ్యాపీగా చిల్ అవుతూ మంచిగా కడుపు నిండా తిన్నా మనిషికి 200 పడుద్ది, తప్పేం కాదు.
చికెన్ కర్రీ ఒక హాఫ్ కేజీ కావాలని ఇస్తాం, చికెన్ ఫ్రై హాఫ్ కేజీ కావాలని ఇస్తాం అన్నమాట.
ఓకే
డైరెక్ట్ ఓన్లీ కర్రీనో ఫ్రై కాకుండా అది సగం ఇస్తాం కూడా ఇస్తాం, ఇబ్బంది లేకుండా.
ఓకే. అలాగే మీ దగ్గర చపాతీ అలాగే పరోటా అనేది కంపల్సరీ డాబా స్టైల్లో ఇది ఎక్కువ తింటారు.
అవును అవునన్న, అవును
నువ్వు అది పెట్టడం కూడా బాగుంది.
అవును,
అది ఎంత ఇక్కడే రేట్స్ పెట్టేసావా?
ఇక్కడే ఉందన్న. రెండు
ఓకే, డైరెక్ట్ రేట్లు పెట్టేశాడు, అడగాల్సిన అవసరం లేదు. ఓ సూపర్. నువ్వు అంటే ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అనేది?
మాకు స్టార్టింగ్ నుంచి హోటల్ అన్న మాది. మాకు ఒక 30-32 ఇయర్స్ నుంచి రెస్టారెంట్ మన హోటల్ సూర్యాపేట చిన్న హోటల్ ఉండే మాది.
అవునా?
అప్పుడు మమ్మీ డాడీ వాళ్ళు నడుపుతుండేది, మనం కొంచెం హెల్ప్ చేస్తుండేది.
ఓకే
ఇక తర్వాత మధ్యలో జాబ్ చేసి ఉండే ల్యాబ్ టెక్నీషియన్గా.
ఓకే.
ఇక ఆ తర్వాతకి నేను మా ఫ్రెండ్ మా తమ్ముడు అనమాట ఆడు
అదే కేకే, ఈయన క్రాంతి, ఈయన కృష్ణ.
కృష్ణ కృష్ణ ఇక ఇద్దరం కలిసి వచ్చిండే అనమాట.
కృష్ణ యా, కృష్ణులా ఉన్నాడు దొంగ.
వార్నింగ్ కలిసి వచ్చిండే, ఇట్లా ప్లాన్ చేసుకుందా అని చెప్పని కొంచెం
ఓకే, కృష్ణుడి దగ్గరికి వెళ్దాం తర్వాత. గోవాలో నువ్వేం నేర్చుకున్నావు?
అన్న గోవాలో నేర్చుకునేదంటే ఏం లేదన్న, డిసిప్లిన్ ఉండాలి అంతే. కొంచెం కొంచెం డబ్బులు వచ్చినాయి కానీ ఆ తిరుగుడు ఈ తిరుగుడు కాకుండా ఇలా వచ్చిన దాన్ని కొంచెం పొదుపుగా చూసుకొని చేసుకుంటే మంచిగా ఉంటుంది.
ఓకే, టిఫిన్స్లో మాస్టర్ చేశాడు అన్న. కౌంటర్ టిఫిన్స్లో 1,00,000 కౌంటర్ కొట్టిన ఏకైక చరిత్ర.
స్టార్టింగ్ ఉండే, స్టార్టింగ్ KFC back సైడ్లో స్టార్టింగ్ ఉండేది.
ఓకే,
స్టార్టింగ్ అప్పుడు బిజినెస్ కూడా చాలా బాగుండేది. 21-22లో 21-22లో.
21, 22. అవును, ఇప్పుడు అంటే ఇన్సిడెంట్స్ వల్ల కొన్ని కొన్ని స్కామ్ల వల్ల రావట్లేదు, కానీ అంటే అవాయిడ్ చేస్తున్నారు.
అవును అవును,
ఇక్కడికన్నా వేరే దగ్గర తక్కువ కదా అని అటు వెళ్ళిపోతున్నారు తప్ప వస్తుంది మళ్ళా.
వాస్తవం అన్న,
goa అనేది ఎలా goa అనేది ఇది ఎక్స్పైర్ అయిపోయేది కాదన్న. ఇక్కడ వస్తే ఒక ఎమోషన్ ఉంటుంది.
100%.
నువ్వు మీ ఊర్లో బీచ్ ఉంటుంది, కానీ నువ్వు ఆ బీచ్లో చేయలేనివన్నీ ఇక్కడ అదే బీచ్లో చేయగలవు.
అవును వాస్తవం అన్న, 100%.
ఆ ఎమోషన్ కూడా, ఆ ఎమోషన్తో వస్తే goa అనేది తెలుస్తుంది. లేదు అలా మాటలు విని వస్తే కనుక కొంచెం నెగిటివ్.
అవునన్న, అంతే.
మసాలా మనం ఏ దోశ ఉంటే మన దగ్గర
ప్లెయిన్ దోశ ఉంటుంది అన్న, ఆనియన్ దోశ ఉంటుంది, మసాలా దోశ ఉంటుంది, బటర్ దోశ ఉంటుంది, చీజ్ దోశ ఉంటుంది, గీ కారం దోశ ఉంటుంది, ఎగ్ దోశ ఉంటుంది, double egg dosa, triple egg dosa,
pesarattu upma అన్నీ ఉంటాయి కదా.
ఈ దోశలు అనమాట. పెసరెట్ అనేది అది సపరేట్, ఆనియన్ పెసరెట్, మసాలా పెసరెట్ ఇవన్నీ కాంబో మళ్ళీ పెసరెట్లు ఉంటుంది, పెసరెట్ సపరేట్.
పెసరట్టు సపరేట్ మళ్ళా
కానీ పెసరెట్లో ఆనియన్ పెసరెట్ అయితే చాలా బాగుంటుంది, ఫేమస్
ఆనియన్ పెసరట్టు. ఓకే, నాకు ఎగ్ పెసరట్టు ఇష్టం.
అన్న. ఎగ్ పెసరెట్ కూడా ఉంటుంది కానీ చాలామంది ఇట్లా లైక్ చేస్తారు, ఆనియన్ పెసరెట్ లైక్ చేస్తారు.
అదే ఎక్కువ మంది నాన్ వెజ్ కూడా ఇప్పుడు అవాయిడ్ చేయాలి కొంచెం.
అవును
నేను అన్ని రెస్టారెంట్ తిని తిని నేను పొట్టగా మసాలాము వడ సాంబార్ వడ కూడా మనకు అవైలబిలిటీ ఉంది.
అన్న.
ఇందాక తింటూ తింటూ ఒకళ్ళు అన్నారు సాంబార్ ఎదిరిపోయిందిరా అని చెప్పి.
ఎక్కువ సాంబారు బ్యాచ్ వస్తూ ఉంటారు, వాళ్ళు తింటుంటారు సాంబారు.
అంటే గోవాకి వస్తే ఏంటంటే నైట్ మొత్తం మందు బాగా ఆల్కహాల్ ఎక్కువైనాక తెల్లారి హ్యాంగ్ ఓవర్ పోవడానికి సాంబార్ వడ, సాంబార్ ఇడ్లీ ఇది మంచిది సెట్ అవుతుంది అనమాట.
అవునా?
అది
చాలా ఎక్స్పీరియన్స్ ఉంది.
లేదన్నా ఉందని చెప్తున్నా
అది కూడా కావాలి.
అన్నా.
సాంబార్ ఇడ్లీ, సాంబార్ అదొక చెన్నైలో ఇదే కదా ఫేమస్.
అవునన్నా, మా సూర్యాపేటలో కూడా ఒక కాడ ఉంటుంది అన్న, పోస్ట్ ఆఫీస్ ఎదురుగా టిఫిన్ సెంటర్ ఉంటుంది అనమాట. ఆడ ఎర్లీ మార్నింగ్ 7 to 8 వరకు ఒక 20-25 మెంబర్స్ ఉంటారు ఓన్లీ సాంబార్ ఇడ్లీకి.
ఓకే
నైట్ మొత్తం హ్యాంగ్ ఓవర్ అయి పొద్దున్నే వాడుకుంది రిలీఫ్ కోసం.
ఓకే. ఇప్పుడు గోవాలో ఓన్లీ ఫుడ్డే, ఇంకా మిగతా వాటికి టచ్ చేయలేదు కదా, ఎందుకని?
అంటే నేను ఒకటే ఇక నాకు ఈ రెస్టారెంట్ తప్పించి వేరే బిజినెస్ ఏమొద్దు అనుకున్నాం అన్న.
ఓకే,
ఓన్లీ నాకు ఈ రెస్టారెంట్ బిజినెస్ సరిపోద్ది.
అంతేలే.
కాకపోతే ఎవరైనా గెస్ట్లు ఎవరైనా మాకు దగ్గర వాళ్ళు ఎవరైనా వస్తే ఇక్కడ ఫ్రెండ్స్ వాళ్ళే విల్లాలు రిసార్ట్స్ ఉంటాయి, వాళ్ళకి కాంటాక్ట్ ఇస్తాను అనమాట.
ఓకే, వాళ్ళకి కాంటాక్ట్ ఇస్తాం.
వాళ్ళ కాంటాక్ట్
ఓ అదే ఆ హెల్ప్ చేస్తున్నా చాలులే. ఇంకోటి మనకు వచ్చింది ట్రై అదే మనకు నా దగ్గర సామెత ఉంది, రాంది ట్రై చేయకూడదు, వచ్చింది ఫ్రీగా చేయకూడదు.
హెల్పేజ్ చేయగలుగుతాం అంతే అన్న.
నువ్వు ఆల్రెడీ దీంట్లో తిట్ట కాబట్టి సూపర్.
మనకు ఇది ఒక్కటి సరిపోతే చాలన్న, ఇంకా వేరే వేరే కూడా ఏ అవసరం లేదన్నమాట మనకు.
అవును, సాంబార్ కూడా అరిగిపోయింది. పూరి పూరి బాగుందన్న, కర్రీ కూడా. మన అంటే చాలామంది ఇలాంటి కర్రీ పెట్టరు, అది చాట్ లాగా ఉంటుంది ఆ కర్రీ.
అవునన్న, అది మన ఇది చోలా బెటర్ ఉంటుంది అన్న.
నైస్. బొమ్మ కర్రీ అంటారు, బొమ్మ చట్నీ అంటారు.
అవునన్న.
ఇప్పుడు టిఫిన్స్ రేట్లు ఎలా ఉంటాయన్నా?
అన్న టిఫిన్స్ కొంచెం రేట్లు ఎక్కువనే ఉంటాయన్న. ఎందుకు అని చెప్పంటే షాప్ కిరాయి ఎక్కువ, మెయింటెనెన్స్ ఎక్కువ ఇక్కడ.
ఎందుకంటే మెయిన్ రోడ్ దగ్గర.
మెయింటెనెన్స్ ఇది మెయిన్ రోడ్ అనమాట. ఇది కలన్గుడ్ అంటే సింకేరియం నుంచి మోర్జిం పోయేదాకా ఒకటే రోడ్డు అనమాట ఇది.
అవును అవును,
ఇక్కడ ఈ షాప్ కిరాయి 1,00,000 రూపాయలు పర్ మంత్, 1,00,000 రూపాయలు కిరాయి ఇది.
ఇదే
ఇది ప్లస్ వెనక బ్యాక్ సైడ్ చిన్న కిచెన్ ఉంటుంది, దానికి ప్లస్ పార్కింగ్ ఉంటుంది పక్కన, ఒక 4 కార్లు పెట్టుకోవచ్చు.
పార్కింగ్ కూడా మినిమం ఒక 10-12 కార్లు పెట్టుకునే పార్కింగ్ కూడా ఉందన్నమాట. అలాగే మనకి టిఫిన్స్ బాగుంటే ఎంత దూరమైనా వస్తారన్న ఆడియన్స్, నాకు అదైతే నమ్మకం ఉంది.
అవునన్న వాస్తవం అన్నా అన్నా
కల్లారా చూశాను, మనోళ్ళు కూడా చూసి ఇక్కడే చూసా, ఒకళ్ళు ఆల్రెడీ నలుగురు తింటున్నారు. ఆల్రెడీ ఇదే టేబుల్లో చేద్దాం వీడియో అనుకుంటే ఒకళ్ళు వచ్చి కూర్చున్నారు, మళ్ళీ చేద్దాం అంటే ఇంకోళ్ళు వచ్చి కూర్చున్నారు.
అన్నా
సూపర్. ఈ ఏదైతే food అనేది మన కడుపు నిండా ఒకడు ఫీల్ అయ్యాడు అంటే ఆ ఆశీర్వాదం ఒక 100 రెట్లు 100 కోట్లు సంపాదించినా కూడా రాదన్న.
అన్న అదే హ్యాపీ. అవునన్న.
నైస్ అన్న, సూపర్. ఈ అడ్రస్ క్లారిటీగా మా వాళ్ళకి.
అన్నది కలన్గూడ్ కండోలే మెయిన్ రోడ్లో నియర్ డామినోస్ అన్న. జస్ట్ ఒక 200 మీటర్స్లో KFC, Calangute KFC branch ఉంటుంది అన్న. 1 second spa opposite, north Goa.
Okay, oh Okay.
మన ఎదురుగానే మెయిన్ స్పా ఉంటుంది, 1 సెకండ్ స్పా అని
మనకి స్పాలన్నా తెలంగాణలో వైన్ షాపులన్నా అడ్రస్ చెప్పడానికి ఈజీగా ఉంటుంది.
అన్న.
అరే ఆ వైన్ షాప్ దగ్గర మిస్ అయ్యే ఉప్మా
అంతే కదన్న. అన్న
బాగుంది. పులిహార లవర్స్ కూడా ఉంటారు చాలామంది. అలా టిఫిన్లు అయితే అదిరిపోయాయి. మధ్యాహ్నం లంచ్లో ఏమేమి దొరుకుతాయి కూడా చెప్తే
అన్న మధ్యాహ్నం లంచ్లో మన famous Telangana special bagara rice and chicken curry, chicken fry combo ఉంటుంది అన్న. 250 రూపీస్ ఉంటుంది. Plus chicken with white rice ఉంటుంది, ఫిష్ కర్రీ ఉంటుంది, రైస్ ఉంటుంది, ప్రాన్స్ ఫ్రై ఉంటుంది, ప్రాన్స్ కర్రీ ఉంటుంది, క్రాబ్ ఫ్రై ఉంటుంది.
అన్నీ ఉంటాయి.
మొత్తం మన స్టైల్, ప్రాపర్గా మన స్టైల్.
తెలంగాణ స్టైల్లో కావాలి.
మన స్టైల్ అయితే బోటి ఫ్రై చాలా బాగుంటుంది అన్న.
అమ్మో బోటి ఫ్రైలు, ఈ కాళ్ళు అవి కొత్తగా ఏంటన్నా అంటే వేరే దగ్గర ఉండవు.
అన్న అన్న అవును, ఉండవు వాస్తవం.
అంటే వాళ్ళు అప్పటికప్పుడు తెప్పించేది తయారు చేస్తారు, కానీ నువ్వు డైరెక్ట్గా అదే పెట్టడం అనేది చాలా హ్యాపీగా ఉంది.
అవును
చూశారు కదా, నాకైతే మాత్రం అన్ని టిఫిన్లు భలే ఉంది. ఎక్కువ నాకు ఉప్మా అయితే మాత్రం మా ఇంట్లో అమ్మ చేసినట్టు ఉందన్నమాట, చాలా బాగుంది.
అన్న.
ఇంకో స్పూన్ కూడా తినాలి నేను. నాకైతే ఉప్మా అదిరిపోయింది. అన్ని టిఫిన్స్ అయితే మాత్రం దద్దరిచ్చాడు. ఈ అడ్రస్ కలంగట్టి దగ్గర ఉంది. మీరు మాత్రం ఎప్పుడైనా రావాలంటే పేరు గుర్తుపెట్టుకోండి, సూర్యాపేట వారి vishnumaya telugu ruchulu. క్రాంత్ అన్న, ఇక్కడ కృష్ణ, వీళ్ళిద్దరూ ఉంటారనమాట. మన తెలుగు వారిని హ్యాపీగా పలకరించి మంచి భోజనం కూడా లభిస్తుంది అనమాట ఇక్కడ. అంతవరకు స్టేట్ ఉంటూ తెలుగు సండే goa channel. మన ప్రవీణ్ అయితే signing off. Bye bye Vishnumaya.